హాయ్, నమస్తే అండి. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మా పల్లెటూరులో జరిగే ఒక మంచి విశేషమైన పెళ్లి వేడుకను చూపించాలనుకుంటున్నానండి. కొత్తగా పెళ్ళైన వారికి ఇలా ఆడపెళ్లివారు మగ పెళ్లివారికి పంపిస్తారండి పచ్చళ్ళు. చూసారు కదా, 2-3 రకాల పచ్చళ్ళు, వడియాలండి. మనం ఎన్ని రకాల వడియాలు పెట్టాలంటే అన్ని రకాలు పెట్టొచ్చు. వైట్ వడియాలు, అలాగే గ్రీన్ వడియాలండి, అప్పడాలు, ఎల్లో అప్పడాలండి, అదేనండి వడియాలు ఎల్లో కలరు. అలాగే కారం, గుమ్మడి వడియాలండి. చూడండి, గుమ్మడి వడియాలండి ఇవి. గొట్టాలు, అలాగే సమోసా సిప్స్ అండి. ఇవి కొట్లో కొన్నవి, కొన్ని పెట్టినవండి. అప్పడాలు చూసారు కదండి, ఇవి అప్పడాలు. అలాగే ఒక 5 కేజీలు కొబ్బరి నూనె అండి, కొబ్బరి నూనె టిన్ అండి ఇది, కొబ్బరి నూనె. అలాగే మామిడికాయలండి, ఇవి ఒక 150 మామిడికాయలండి ఈ సైజువి. ఈ పెట్టెల్లో పార్సల్ చేసి ఉన్నాయండి. ఇవి సీల్ తిత్తే మొగ్గం అని చెప్పి కొంచెం పచ్చి ఉన్నాయని ఉంచేశారండి, చూపించకుండా. చూసారు కదండి, కొత్తగా పెళ్ళైన ఆడ పిల్లవాళ్ళు మగ పిల్లవాళ్ళకి ఇన్నైతే పంపిస్తారండి. ఇంకా కూడా పంపిస్తారండి చాలా రకాలు. చూసారు కదా ఎంత బాగున్నాయో కదండి ఇవన్నీ కూడాను. ఇలా పంపించడం మా పల్లెటూరులో సంప్రదాయం అండి. ఇది ఒక సంప్రదాయాన్ని అందరూ కూడా ఈ సంప్రదాయాన్ని పాటిస్తారండి. ఒక ఆటోడు పచ్చళ్ళు అయితే వడియాలైతే ఒక ఆటో నిండా నింపి మగ పెళ్లివారికి అయితే పంపిస్తారండి. వాటితో పాటు ఉల్లిపాయల బస్తా, 50 కేజీలు ఉల్లిపాయల బస్తా అండి, 50 కేజీలు బంగాళదుంపల బస్తా, అలాగే ఒక పనసపండు, పుచ్చకాయ, ఇలా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా పంపిస్తారండి. ఇది పల్లెటూరులో ఇలా జరుగుతుందండి. అవన్నీ కూడా అందరికీ చిన్న చిన్న బాక్సుల్లో వేసి పంచి పెడతాము. Thank you for watching.